మధుమేహం, డయాబెటీస్, చక్కెర వ్యాధి ఏ పేరుతో పిలుచుకున్నా ఆ వ్యాధి బారిన పడిన వారికి మాత్రం ఆ బాధేంటో చెప్పనవసరం లేదు. ఈ రోజుల్లో తక్కువ వయసు ఉన్నవారికి సైతం ఈ షుగర్ వ్యాధి నరకం చూపెడుతుంది. మన శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ హెచ్చుతగ్గుల ప్రభావం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది. మధుమేహం మీపై దాడి చేసే అవకాశాన్ని అస్సలు ఇవ్వకండి. ఒకసారి వచ్చిందంటే దాన్ని అదుపు చేయటం చాలా కష్టం. మన డెవలపింగ్ కంట్రీస్లో ప్రజలు చనిపోవడానికి నాలుగవ అతిపెద్ద కారణం డయాబెటీస్గా భావిస్తున్నారు. కానీ ఇక మీదట మీరు భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఈరోజు మనం ప్రముఖ ఆయుర్వేదిక వైద్యులు డాక్టర్ గురుప్రసాద్ శాస్త్రి గారిని అడిగి మన శరీరంలో పూర్తిగా నాటుకుపోయిన డయాబెటీస్ని ఏ విధంగా సరిచేయవచ్చు అని తెలుసుకుందాం. డాక్టర్ గారు, welcome. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి మిత్రులారా. మనం తీసుకునే ఆహారం, పళ్ళు ఏదైతే ఉన్నాయో అవి కడుపులోకి వెళ్ళి మన శరీరానికి శక్తినిస్తాయి. మన శరీరంలో ముఖ్యమైన భాగం ఉంది, అదేంటంటే ప్యాంక్రియాస్. ఇది ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. ఇక ఇన్సులిన్ ఆహార పదార్థాల ద్వారా మన శరీరంలోకి వెళ్ళిన షుగర్ని గ్లూకోజ్గా మారుస్తుంది. అలాగే ఇన్సులిన్ మన శరీరంలోని మిగతా భాగాలకి శక్తినిస్తుంది. కానీ ఈ ప్రక్రియ ఆరోగ్యవంతమైన శరీరంలో మాత్రమే జరుగుతుంది. డయాబెటీస్ వచ్చిన తర్వాత మన శరీరం ఇన్సులిన్ని తయారు చేయడం ఆపేస్తుంది. ఇక ఆహారం ద్వారా తీసుకునే షుగర్ డైరెక్ట్గా బాడీలో కలిసిపోతుంది. దానివల్ల రక్తంలో షుగర్ లెవెల్ చాలా పెరిగిపోతుంది. కానీ ఇక ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచంలో తాళం చెవి లేని తాళం అసలు ఏదీ ఉండదు. అలాగే ప్రకృతిలో వైద్యం లేనటువంటి రోగం అసలు ఏదీ లేదు. మధుమేహానికి కూడా ప్రకృతి సిద్ధమైన వైద్యం ఉంది. ఇక షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకం నుండి బయటపడండి. ఆఫ్రికా అడవుల్లో నుండి దొరికే మొక్కలు, హిమాలయాల్లో దొరికేటువంటి మూలికలతో కలిపి అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది.
విఎస్బి బ్రాండ్స్ వారి diabetes syrup hundred percent ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects, hundred percent Ayurveda medicine తయారు చేయబడింది. ఇది ఇంతవరకు లక్షల మంది మధుమేహ రోగులకు మధుమేహం నుండి విముక్తి కలిగించింది.
నేను ఇంతకుముందు షుగర్ వల్ల పెద్ద సమస్యలు ఉండేదాన్ని. నాకు అటు ఇటు తిరగటం, కూర్చోవటం, లేవటం, అన్ని పనులు చేసుకోవటం చాలా కష్టంగా అనిపించేది. ఎన్నో మందులు వాడి విసిగిపోయాను. ఇక నా జీవితం ఇంతే అనుకున్న సమయంలో ఒకరోజు అనుకోకుండా టీవీలో విఎస్పి వారి డయాబెటీస్ సిరప్ గురించి చూశాను. ఒకసారి ప్రయత్నిద్దాం అనుకొని ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని వాడాను. వారం రోజుల్లో అద్భుతం జరిగింది. ఇప్పుడు నా షుగర్ లెవెల్ వంద నుండి నూట ఇరవై మధ్యలో ఉంటుంది. అప్పటి నుంచి ఈ రోజు వరకు నవ్వటానికి కానీ పనులు చేసుకోవడానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదు. అసలు దీన్ని ఉపయోగించడానికి చాలా సులువు. ఉదయాన్నే టిఫిన్ చేయడానికి ముందు తాగాలి, రాత్రి భోజనానికి ముందు డయాబెటీస్ సిరప్ని వాడాలి. ఇక అంతే, నవ్వటం తర్వాత విషయం, ఇక పరిగెట్టడం మొదలుపెట్టాను.
ఆఫ్రికా అడవుల్లో నుండి దొరికే మొక్కలు, హిమాలయాల్లో దొరికే మూలికలతో కలిపి అద్భుత ఫార్ములాతో తయారు చేయబడింది విఎస్పి బ్రాండ్స్ వారి డయాబెటిస్ సిరప్. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects, hundred percent Ayurveda medicine తయారు చేయబడింది. ఇది ఇంతవరకు లక్షల మంది మధుమేహ రోగులకు మధుమేహం నుండి విముక్తి కలిగించింది. ఆంధ్ర, తెలంగాణలలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
డాక్టర్ గారు, మధుమేహం బారిన పడిన వారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు?
మధుమేహం ఉన్న చాలామంది మహిళలు లైంగిక సమస్యలతో బాధపడుతున్నారు. టైప్ వన్ మధుమేహంతో బాధపడుతున్న వారిలో ఇరవై ఏడు శాతం మంది, టైప్ టూ మధుమేహంతో బాధపడుతున్న వారిలో నలభై రెండు శాతం మంది ఈ లైంగిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మహిళల్లో జుట్టు రాలిపోవడానికి చాలా కారణాలుండొచ్చు. కానీ మధుమేహం వ్యాధితో బాధపడుతున్న మహిళల్లో జుట్టు రాలిపోవటం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లైంగిక సమస్యల కారణంగా నరాలు దెబ్బతినటము, కణజాలాలకి రక్త ప్రసరణ తగ్గటము, హార్మోన్ల మార్పులు మొదలైన సమస్యలు ఉంటాయి. గైనకాలజికల్ ఇన్ఫెక్షన్సు లేదా పీరియడ్కి సంబంధించిన సమస్యలు తలెత్తటం కూడా ఉంటాయి.
నేను బ్యాడ్మింటన్ ప్లేయర్ని. నేను కొన్ని నెలల క్రితం బ్యాడ్మింటన్ ఆడడానికి కోర్టుకు వెళ్ళాను. ఆడడం మొదలుపెట్టిన కొద్దిసేపటికే నాకు చాలా వీక్గా అనిపించింది. అక్కడే కళ్ళు తిరిగి పడిపోతానేమో అనిపించింది. నా స్నేహితులు నన్ను ఇంటికి తీసుకొచ్చారు. నా పరిస్థితి చూసి మా డాక్టర్ నన్ను షుగర్ టెస్ట్ చేయించుకోమని చెప్పారు. నేను షుగర్ టెస్ట్ చేయించుకున్నాను. టెస్ట్ చేపించుకున్నాక షుగర్ లెవెల్ మూడు వందల నుంచి మూడు వందల యాభైకి చూపించింది. నేను డాక్టర్ని అడిగాను, నా వయస్సు చాలా తక్కువ, పైగా నేను ఒక ప్లేయర్ని కదా, నాకెలా షుగర్ వస్తుంది అని. దానికి డాక్టర్ ఒక్కటే అన్నారు, చూడమ్మా, షుగర్ రావడానికి ఎటువంటి కారణాలు వయసుతో సంబంధం లేదని. మా డాక్టర్ చెప్పినవన్నీ చేశాను. ఆయన ఇన్సులిన్ తీసుకోమన్నారు, మందులు వేసుకోమన్నారు. ఇంజెక్షన్ తీసుకోవడం మొదలుపెట్టాను. కొన్ని రోజుల తర్వాత నాకు ఇంజెక్షన్ తీసుకోవాలంటే కంగారు మొదలైంది. ఇది నేను చెయ్యలేనేమో అనిపించింది నాకు. మా ఫ్యామిలీ డాక్టర్ ఒక అలోపతి డాక్టర్. ఆయన నా పరిస్థితి చూసి జాలిపడి ఒక విషయం చెప్పారు. అదేంటంటే, నువ్వు విఎస్పి వారి ayurvedic medicine diabetic syrup try చేసి చూడు అన్నారు. నేను దాన్ని యూజ్ చేయడం మొదలుపెట్టాను. కేవలం ఐదు నుండి ఆరు రోజుల్లోనే నా షుగర్ లెవెల్ కంట్రోల్ అవ్వడం మొదలైంది. ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు వాడేసరికి నా షుగర్ లెవెల్ పూర్తిగా నార్మల్ అయిపోయింది. నూట ముప్పై కన్నా తక్కువే ఉంటుంది. నేను మళ్ళీ ఆడగలిగాను. నాకు డయాబెటీస్ అస్సలు లేదు. ఈ డయాబెటిక్ సిరప్లో బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా?
ఒకవేళ మీరు డయాబెటిక్ సిరప్ యూజ్ చేస్తున్నారంటే మీకు నొప్పి కలిగించే ఇంజెక్షన్స్ అలాగే చేదు మందుల నుండి పూర్తిగా విముక్తి కలుగుతుంది.
మధుమేహం మిమ్మల్ని పూర్తిగా ఆక్రమించుకోకముందే మేలుకోండి. వాడండి అరుదైన ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన విఎస్పి వారి diabetes syrup. Hundred percent Ayurveda medicine. Sugar వ్యాధి నుండి మిమ్మల్ని రక్షించే నమ్మకమైన ఔషధం. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
తరచుగా మూత్రం రావటము, దాహం ఎక్కువ వేయటము, అకారణంగా బరువు తగ్గటము, చూపు మందగించటము, అలాగే శరీరంపై గాయాలు త్వరగా మానకపోవటము, అతిగా ఆకలి వేయటము, కాళ్ళు తిమ్మిర్లు ఎక్కటం, శృంగార కోరికలు సన్నగిల్లటము, చర్మం ముడతలు పడ్డం. ఈ నాలుగు లక్షణాలున్నాయంటే మీకు ఖచ్చితంగా షుగర్ ఉన్నట్టే. నిర్లక్ష్యం చేస్తే కళ్ళు, రక్తనాళాలు, మూత్రపిండాలు, లివరు, గుండె మొదలైనటువంటి ప్రధాన శరీర భాగాలను ఈ షుగర్ నాశనం చేస్తుంది. మధుమేహము రక్తనాళాలకు, నరాలకు చేసే నష్టం కారణంగా లైంగిక మరియు యురాలజీ సమస్యలు ఏర్పడతాయి. పురుషులకు అంగస్తంభన లేదా శీఘ్రస్ఖలన సమస్యలు ఏర్పడతాయి. మహిళలకు లైంగిక స్పందన సమస్యలు, మూత్రనాళాల ఇన్ఫెక్షన్సు మరియు మూత్రాశయ సమస్యలు తరచుగా ఏర్పడుతుంటాయి.
మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుకుంటేనే ఎక్కువ కాలం జీవించవచ్చు. మధుమేహ నియంత్రణ మరియు శాశ్వత నిర్మూలనకు వాడండి అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine V S P వారి డయాబెటిస్ సిరప్ ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకం నుండి బయటపడండి.
ఒక వయసు వచ్చాక ఎవరైనా సరే మన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకరోజు నలతగా ఉండి టెస్ట్ చేయించుకుంటే డయాబెటీస్ వచ్చినట్లు తెలిసింది. అప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అప్పట్లో నా షుగర్ లెవెల్ నూట ఎనభై నుండి రెండు వందల ముప్పై మధ్యలో ఉండేది. డాక్టర్ గారు ఇన్సులిన్ తీసుకోమని సలహా ఇచ్చారు. కానీ నేను ఇన్సులిన్ తీసుకుని జీవితాంతం దానికి బానిస అవ్వాలనుకోలేదు. అలాగే నా స్నేహితులు కూడా చాలామంది సలహా ఇచ్చారు. వారి సలహా మేరకు నేను కాకరకాయ జ్యూస్ తాగాను. చాలా రకాల టాబ్లెట్స్ కూడా వాడాను. వాటి వలన నాకు ఓవర్ మెడికేషన్ అయిపోయింది. దాని కారణంగా చాలా సైడ్ ఎఫెక్ట్లు మొదలయ్యాయి. ఒకరోజు అనుకోకుండా కలిసిన స్నేహితుడొకరు విఎస్పి వారి డయాబెటిస్ సిరప్ వాడమని నాకు సలహా ఇచ్చారు. వెంటనే ఆర్డర్ పెట్టి తెప్పించాను. దాంతో నా కష్టాలన్నీ తీరిపోయాయి. ఇప్పుడు నా షుగర్ లెవెల్ రెగ్యులర్గా తొంభై నుండి నూట ముప్పై వరకు ఉంటుంది. ఇప్పుడు నేను తిరిగి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను.
ఆఫ్రికా అడవుల్లో నుండి దొరికే మొక్కలు, హిమాలయాల్లో దొరికే మూలికలతో కలిపి అద్భుత ఫార్ములాతో తయారు చేయబడింది విఎస్పి బ్రాండ్స్ వారి డయాబెటిస్ సిరప్. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Hundred percent Ayurveda medicine తయారు చేయబడింది. ఇది ఇంతవరకు లక్షల మంది మధుమేహ రోగులకు మధుమేహం నుండి విముక్తి కలిగించింది. ఆంధ్ర తెలంగాణలలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
కరోనా బారిన పడిన వారిలో షుగర్ వ్యాధి అధికమవుతుంది. కరోనా మరణాల్లో షుగర్ బాధితులు అధికంగానే ఉంటున్నారని నివేదికలు చెప్తున్నాయి. ముందు షుగర్ లేకున్నా కరోనా తర్వాత చాలామందికి షుగర్ వ్యాధి బయటపడుతుంది. చికిత్స చేయటం లేట్ చేస్తే ప్రాణాలకి ప్రమాదంగా మారిపోతుంది. వినటానికి కొత్తగా ఉన్నా ఇప్పుడు అదే జరుగుతుంది. తీవ్రమైన కరోనా లక్షణాలతో హాస్పిటల్లో చేరేవారిలో మూడింట ఒక మంది గతంలో షుగర్ లేనప్పటికీ చికిత్సలో వాడే స్టెరాయిడ్సు, ఇతర మందుల కారణంగా డిశ్చార్జ్ అయ్యాక డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine V S P వారి డయాబెటిస్ సిరప్ ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకం నుండి బయటపడండి. ఆంధ్ర తెలంగాణలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
నేను ఒక కంపెనీలో వర్క్ చేస్తుంటాను. నాకు తీవ్రమైన కరోనా సోకింది. దేవుని దయ వల్ల దాని నుండి బయటపడ్డాను. కానీ కరోనా కంటే బాధాకరమైన విషయం, నాకు కరోనా ట్రీట్మెంట్ తర్వాత డయాబెటీస్ వచ్చింది. డాక్టర్ గారు దానికి నాకు మందులు ఇచ్చారు. నేను ఆ మందులు వేసుకోవటం మొదలుపెట్టాను. ఇక ఆ తర్వాత ఎలా అయిపోయిందంటే, ఎప్పుడు చూసినా డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, మందులు మారుస్తూ ఉండటం, ఇకలా నాకు చాలా కాలం జరిగింది. ఒకరోజు అనుకోకుండా టీవీలో డయాబెటీస్ సిరప్ గురించి చూశాను. వెంటనే డయాబెటీస్ సిరప్ ని ఆర్డర్ చేసి తెప్పించాను. ఈ డయాబెటిక్ సిరప్ ని ఉపయోగించిన కొన్ని రోజుల్లోనే నేను తిరిగి ఆరోగ్యంగా మారాను. ఒకప్పుడు నా డయాబెటీస్ మూడు వందల వరకు ఉంటూ ఉండేది. ఇప్పుడు అది తగ్గి నూట పది నుండి నూట పదిహేను మధ్యలోనే ఉంటుంది.
షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine V S P వారి డయాబెటిస్ సిరప్ ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకం నుండి బయటపడండి. ఆంధ్ర తెలంగాణలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల శారీరక శ్రమ తగ్గటం వల్ల చాలామంది చిన్న వయసులోనే మధుమేహానికి గురవుతున్నారు. సరైన వేళల్లో భోజనం చెయ్యకపోవటం, నిద్ర లేకపోవటం మధుమేహానికి దారితీస్తుంది. వంశపారంపర్యంగా మరియు తల్లిదండ్రులు వారి ముందు తరాల నుంచి కూడా టైప్ టూ మధుమేహం వస్తుంది. వైరస్ ఇన్ఫెక్షన్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మధుమేహం రావచ్చు. డయాబెటీస్ మొత్తం మూడు రకాలు. టైప్ వన్, టైప్ టూ ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. గర్భధారణ సమయంలో వచ్చే డయాబెటీస్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. బాల్యం నుంచి సంక్రమించే మధుమేహాన్ని టైప్ వన్ డయాబెటీస్ అంటారు. టైప్ వన్ డయాబెటీస్ సోకితే జీవితాంతం మందులు వాడాల్సిందే. టైప్ టూ డయాబెటీస్ అసహజ జీవనశైలి, వంశపారంపర్యం తదితర కారణాల వల్ల కూడా వస్తుంది. టైప్ వన్ మధుమేహ లక్షణాలు తొందరగానే బయటపడినా టైప్ టూ మధుమేహ లక్షణాలు మాత్రం వెంటనే బయటపడవు. ఇటువంటి భయంకరమైన షుగర్ వ్యాధితో బాధపడే వారందరూ ఇంకా ఆ బాధలకు స్వస్తి చెప్పండి.
ఈ రోజు నుంచి విఎస్పి వారి డయాబెటిస్ సిరప్ ని సేవించటం మొదలు పెట్టండి. ఇది ఆఫ్రికా అడవుల్లో నుంచి వెలికి తీసుకువచ్చిన ఒక మహా ఔషధం. దీన్ని ఉపయోగించటం వల్ల మీరు ఎటువంటి డయాబెటిస్ తో బాధపడుతున్నా మీకు కొన్ని రోజుల్లోనే పూర్తిగా నయమైపోతుంది. ఆంధ్ర తెలంగాణలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M C certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఆఫ్రికా అడవుల్లో నుండి దొరికే మొక్కలు, హిమాలయాల్లో దొరికే మూలికలతో కలిపి అద్భుత ఫార్ములాతో తయారు చేయబడింది విఎస్పి బ్రాండ్స్ వారి diabetes syrup. Hundred percent ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Hundred percent Ayurveda medicine తయారు చేయబడింది. ఇది ఇంతవరకు లక్షల మంది మధుమేహ రోగులకు మధుమేహం నుండి విముక్తి కలిగించింది. ఆంధ్ర తెలంగాణలలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. మధుమేహం మిమ్మల్ని పూర్తిగా ఆక్రమించుకోకముందే మేలుకోండి. వాడండి అరుదైన ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన విఎస్పి వారి diabetes syrup. Hundred percent Ayurveda medicine. షుగర్ వ్యాధి నుండి మిమ్మల్ని రక్షించే నమ్మకమైన ఔషధం. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
మధుమేహం, డయాబెటీస్, చక్కెర వ్యాధి ఏ పేరుతో పిలుచుకున్నా ఆ వ్యాధి బారిన పడిన వారికి మాత్రం ఆ బాధేంటో చెప్పనవసరం లేదు. ఈ రోజుల్లో తక్కువ వయసు ఉన్న వారికి సైతం ఈ షుగర్ వ్యాధి నరకం చూపెడుతుంది. మన శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ హెచ్చుతగ్గుల ప్రభావం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది. మధుమేహం మీపై దాడి చేసే అవకాశాన్ని అస్సలు ఇవ్వకండి. ఒకసారి వచ్చిందంటే దాన్ని అదుపు చేయటం చాలా కష్టం. మన డెవలపింగ్ కంట్రీస్లో ప్రజలు చనిపోవడానికి నాలుగవ అతిపెద్ద కారణం డయాబెటీస్గా భావిస్తున్నారు. కానీ ఇక మీదట మీరు భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఈరోజు మనం ప్రముఖ ఆయుర్వేదిక వైద్యులు డాక్టర్ గురుప్రసాద్ శాస్త్రి గారిని అడిగి మన శరీరంలో పూర్తిగా నాటుకుపోయిన డయాబెటీస్ని ఏ విధంగా సరిచేయవచ్చు అని తెలుసుకుందాం. డాక్టర్ గారు, welcome. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి. మిత్రులారా, మనం తీసుకునే ఆహారం, పళ్ళు ఏదైతే ఉన్నాయో అవి కడుపులోకి వెళ్ళి మన శరీరానికి శక్తినిస్తాయి. మన శరీరంలో ముఖ్యమైన భాగం ఉంది, అదేంటంటే ప్యాంక్రియాస్. ఇది ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. ఇక ఇన్సులిన్ ఆహార పదార్థాల ద్వారా మన శరీరంలోకి వెళ్ళిన షుగర్ని గ్లూకోజ్గా మారుస్తుంది. అలాగే ఇన్సులిన్ మన శరీరంలోని మిగతా భాగాలకి శక్తినిస్తుంది. కానీ ఈ ప్రక్రియ ఆరోగ్యవంతమైన శరీరంలో మాత్రమే జరుగుతుంది. డయాబెటీస్ వచ్చిన తర్వాత మన శరీరం ఇన్సులిన్ని తయారు చేయడం ఆపేస్తుంది. ఇక ఆహారం ద్వారా తీసుకునే షుగర్ డైరెక్ట్గా బాడీలో కలిసిపోతుంది. దానివల్ల రక్తంలో షుగర్ లెవెల్ చాలా పెరిగిపోతుంది. కానీ ఇక ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచంలో తాళం చెవి లేని తాళం అసలు ఏదీ ఉండదు. అలాగే ప్రకృతిలో వైద్యం లేనటువంటి రోగం అసలు ఏదీ లేదు. మధుమేహానికి కూడా ప్రకృతి సిద్ధమైన వైద్యం ఉంది. ఇక షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకం నుండి బయటపడండి. ఆఫ్రికా అడవుల్లో నుండి దొరికే మొక్కలు, హిమాలయాల్లో దొరికేటువంటి మూలికలతో కలిపి అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది.
V S B brands వారి diabetes syrup hundred percent ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects, hundred percent Ayurveda medicine తయారు చేయబడింది. ఇది ఇంతవరకు లక్షల మంది మధుమేహ రోగులకు మధుమేహం నుండి విముక్తి కలిగించింది.
నేను ఇంతకుముందు షుగర్ వల్ల పెద్ద సమస్యలు ఉండేదాన్ని. నాకు అటు ఇటు తిరగటం, కూర్చోవటం, లేవటం, అన్ని పనులు చేసుకోవటం చాలా కష్టంగా అనిపించేది. ఎన్నో మందులు వాడి విసిగిపోయాను. ఇక నా జీవితం ఇంతే అనుకున్న సమయంలో ఒకరోజు అనుకోకుండా టీవీలో విఎస్పి వారి డయాబెటీస్ సిరప్ గురించి చూశాను. ఒకసారి ప్రయత్నిద్దాం అనుకొని ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని వాడాను. వారం రోజుల్లో అద్భుతం జరిగింది. ఇప్పుడు నా షుగర్ లెవెల్ వంద నుండి నూట ఇరవై మధ్యలో ఉంటుంది. అప్పటి నుంచి ఈ రోజు వరకు నవ్వటానికి కానీ పనులు చేసుకోవడానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదు. అసలు దీన్ని ఉపయోగించడానికి చాలా సులువు. ఉదయాన్నే టిఫిన్ చేయడానికి ముందు తాగాలి, రాత్రి భోజనానికి ముందు డయాబెటీస్ సిరప్ని వాడాలి. ఇక అంతే, నవ్వటం తర్వాత విషయం, ఇక పరిగెట్టడం మొదలుపెట్టాను.
ఆఫ్రికా అడవుల్లో నుండి దొరికే మొక్కలు, హిమాలయాల్లో దొరికే మూలికలతో కలిపి అద్భుత ఫార్ములాతో తయారు చేయబడింది విఎస్పి బ్రాండ్స్ వారి డయాబెటిస్ సిరప్. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Hundred percent Ayurveda medicine తయారు చేయబడింది. ఇది ఇంతవరకు లక్షల మంది మధుమేహ రోగులకు మధుమేహం నుండి విముక్తి కలిగించింది. ఆంధ్ర, తెలంగాణలలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
డాక్టర్ గారు, మధుమేహం బారిన పడిన వారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు?
మధుమేహం ఉన్న చాలామంది మహిళలు లైంగిక సమస్యలతో బాధపడుతున్నారు. టైప్ వన్ మధుమేహంతో బాధపడుతున్న వారిలో ఇరవై ఏడు శాతం మంది, టైప్ టూ మధుమేహంతో బాధపడుతున్న వారిలో నలభై రెండు శాతం మంది ఈ లైంగిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మహిళల్లో జుట్టు రాలిపోవడానికి చాలా కారణాలుండొచ్చు. కానీ మధుమేహం వ్యాధితో బాధపడుతున్న మహిళల్లో జుట్టు రాలిపోవటం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లైంగిక సమస్యల కారణంగా నరాలు దెబ్బతినటము, కణజాలాలకి రక్త ప్రసరణ తగ్గటము, హార్మోన్ల మార్పులు మొదలైన సమస్యలు ఉంటాయి. గైనకాలజికల్ ఇన్ఫెక్షన్సు లేదా పీరియడ్కి సంబంధించిన సమస్యలు తలెత్తటం కూడా ఉంటాయి.
నేను బ్యాడ్మింటన్ ప్లేయర్ని. నేను కొన్ని నెలల క్రితం బ్యాడ్మింటన్ ఆడడానికి కోర్టుకు వెళ్ళాను. ఆడడం మొదలుపెట్టిన కొద్దిసేపటికే నాకు చాలా వీక్గా అనిపించింది. అక్కడే కళ్ళు తిరిగి పడిపోతానేమో అనిపించింది. నా స్నేహితులు నన్ను ఇంటికి తీసుకొచ్చారు. నా పరిస్థితి చూసి మా డాక్టర్ నన్ను షుగర్ టెస్ట్ చేయించుకోమని చెప్పారు. నేను షుగర్ టెస్ట్ చేయించుకున్నాను. టెస్ట్ చేపించుకున్నాక షుగర్ లెవెల్ మూడు వందల నుంచి మూడు వందల యాభైకి చూపించింది. నేను డాక్టర్ని అడిగాను, నా వయస్సు చాలా తక్కువ, పైగా నేను ఒక ప్లేయర్ని కదా, నాకెలా షుగర్ వస్తుంది అని. దానికి డాక్టర్ ఒక్కటే అన్నారు, చూడమ్మా, షుగర్ రావడానికి ఎటువంటి కారణాలు వయసుతో సంబంధం లేదని. మా డాక్టర్ చెప్పినవన్నీ చేశాను. ఆయన ఇన్సులిన్ తీసుకోమన్నారు, మందులు వేసుకోమన్నారు. ఇంజెక్షన్ తీసుకోవడం మొదలుపెట్టాను. కొన్ని రోజుల తర్వాత నాకు ఇంజెక్షన్ తీసుకోవాలంటే కంగారు మొదలైంది. ఇది నేను చెయ్యలేనేమో అనిపించింది నాకు. మా ఫ్యామిలీ డాక్టర్ ఒక అలోపతి డాక్టర్. ఆయన నా పరిస్థితి చూసి జాలిపడి ఒక విషయం చెప్పారు. అదేంటంటే, నువ్వు విఎస్పి వారి ayurvedic medicine diabetic syrup try చేసి చూడు అన్నారు. నేను దాన్ని యూజ్ చేయడం మొదలుపెట్టాను. కేవలం ఐదు నుండి ఆరు రోజుల్లోనే నా షుగర్ లెవెల్ కంట్రోల్ అవ్వడం మొదలైంది. ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు వాడేసరికి నా షుగర్ లెవెల్ పూర్తిగా నార్మల్ అయిపోయింది. నూట ముప్పై కన్నా తక్కువే ఉంటుంది. నేను మళ్ళీ ఆడగలిగాను. నాకు డయాబెటీస్ అస్సలు లేదు. ఈ డయాబెటిక్ సిరప్లో బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా? ఒకవేళ మీరు డయాబెటిక్ సిరప్ యూజ్ చేస్తున్నారంటే మీకు నొప్పి కలిగించే ఇంజెక్షన్స్ అలాగే చేదు మందుల నుండి పూర్తిగా విముక్తి కలుగుతుంది.
మధుమేహం మిమ్మల్ని పూర్తిగా ఆక్రమించుకోకముందే మేలుకోండి. వాడండి అరుదైన ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన విఎస్పి వారి డయాబెటిస్ సిరప్.
Hundred percent Ayurveda medicine. షుగర్ వ్యాధి నుండి మిమ్మల్ని రక్షించే నమ్మకమైన ఔషధం. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
తరచుగా మూత్రం రావటము, దాహం ఎక్కువ వేయటము, అకారణంగా బరువు తగ్గటము, చూపు మందగించటము, అలాగే శరీరంపై గాయాలు త్వరగా మానకపోవటము, అతిగా ఆకలి వేయటము, కాళ్ళు తిమ్మిర్లు ఎక్కటం, శృంగార కోరికలు సన్నగిల్లటము, చర్మం ముడతలు పడ్డం. ఈ నాలుగు లక్షణాలున్నాయంటే మీకు ఖచ్చితంగా షుగర్ ఉన్నట్టే. నిర్లక్ష్యం చేస్తే కళ్ళు, రక్తనాళాలు, మూత్రపిండాలు, లివరు, గుండె మొదలైనటువంటి ప్రధాన శరీర భాగాలను ఈ షుగర్ నాశనం చేస్తుంది. మధుమేహము రక్తనాళాలకు, నరాలకు చేసే నష్టం కారణంగా లైంగిక మరియు యురాలజీ సమస్యలు ఏర్పడతాయి. పురుషులకు అంగస్తంభన లేదా శీఘ్రస్ఖలన సమస్యలు ఏర్పడతాయి. మహిళలకు లైంగిక స్పందన సమస్యలు, మూత్రనాళాల ఇన్ఫెక్షన్సు మరియు మూత్రాశయ సమస్యలు తరచుగా ఏర్పడుతుంటాయి.
మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుకుంటేనే ఎక్కువ కాలం జీవించవచ్చు. మధుమేహ నియంత్రణ మరియు శాశ్వత నిర్మూలనకు వాడండి అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine V S P వారి డయాబెటిస్ సిరప్ ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకం నుండి బయటపడండి.
ఒక వయసు వచ్చాక ఎవరైనా సరే మన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకరోజు నలతగా ఉండి టెస్ట్ చేయించుకుంటే డయాబెటీస్ వచ్చినట్లు తెలిసింది. అప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అప్పట్లో నా షుగర్ లెవెల్ నూట ఎనభై నుండి రెండు వందల ముప్పై మధ్యలో ఉండేది. డాక్టర్ గారు ఇన్సులిన్ తీసుకోమని సలహా ఇచ్చారు. కానీ నేను ఇన్సులిన్ తీసుకుని జీవితాంతం దానికి బానిస అవ్వాలనుకోలేదు. అలాగే నా స్నేహితులు కూడా చాలామంది సలహా ఇచ్చారు. వారి సలహా మేరకు నేను కాకరకాయ జ్యూస్ తాగాను. చాలా రకాల టాబ్లెట్స్ కూడా వాడాను. వాటి వలన నాకు ఓవర్ మెడికేషన్ అయిపోయింది. దాని కారణంగా చాలా సైడ్ ఎఫెక్ట్లు మొదలయ్యాయి. ఒకరోజు అనుకోకుండా కలిసిన స్నేహితుడొకరు విఎస్పి వారి డయాబెటిస్ సిరప్ వాడమని నాకు సలహా ఇచ్చారు. వెంటనే ఆర్డర్ పెట్టి తెప్పించాను. దాంతో నా కష్టాలన్నీ తీరిపోయాయి. ఇప్పుడు నా షుగర్ లెవెల్ రెగ్యులర్గా తొంభై నుండి నూట ముప్పై వరకు ఉంటుంది. ఇప్పుడు నేను తిరిగి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను.
ఆఫ్రికా అడవుల్లో నుండి దొరికే మొక్కలు, హిమాలయాల్లో దొరికే మూలికలతో కలిపి అద్భుత ఫార్ములాతో తయారు చేయబడింది విఎస్పి బ్రాండ్స్ వారి డయాబెటిస్ సిరప్. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Hundred percent Ayurveda medicine తయారు చేయబడింది. ఇది ఇంతవరకు లక్షల మంది మధుమేహ రోగులకు మధుమేహం నుండి విముక్తి కలిగించింది. ఆంధ్ర తెలంగాణలలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
కరోనా బారిన పడిన వారిలో షుగర్ వ్యాధి అధికమవుతుంది. కరోనా మరణాల్లో షుగర్ బాధితులు అధికంగానే ఉంటున్నారని నివేదికలు చెప్తున్నాయి. ముందు షుగర్ లేకున్నా కరోనా తర్వాత చాలామందికి షుగర్ వ్యాధి బయటపడుతుంది. చికిత్స చేయటం లేట్ చేస్తే ప్రాణాలకి ప్రమాదంగా మారిపోతుంది. వినటానికి కొత్తగా ఉన్నా ఇప్పుడు అదే జరుగుతుంది. తీవ్రమైన కరోనా లక్షణాలతో హాస్పిటల్లో చేరేవారిలో మూడింట ఒక మంది గతంలో షుగర్ లేనప్పటికీ చికిత్సలో వాడే స్టెరాయిడ్సు, ఇతర మందుల కారణంగా డిశ్చార్జ్ అయ్యాక డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine V S P వారి డయాబెటీస్ సిరప్ ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకం నుండి బయటపడండి. ఆంధ్ర తెలంగాణలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
నేను ఒక కంపెనీలో వర్క్ చేస్తుంటాను. నాకు తీవ్రమైన కరోనా సోకింది. దేవుని దయ వల్ల దాని నుండి బయటపడ్డాను. కానీ కరోనా కంటే బాధాకరమైన విషయం, నాకు కరోనా ట్రీట్మెంట్ తర్వాత డయాబెటీస్ వచ్చింది. డాక్టర్ గారు దానికి నాకు మందులు ఇచ్చారు. నేను ఆ మందులు వేసుకోవటం మొదలుపెట్టాను. ఇక ఆ తర్వాత ఎలా అయిపోయిందంటే, ఎప్పుడు చూసినా డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, మందులు మారుస్తూ ఉండటం, ఇకలా నాకు చాలా కాలం జరిగింది. ఒకరోజు అనుకోకుండా టీవీలో డయాబెటీస్ సిరప్ గురించి చూశాను. వెంటనే డయాబెటీస్ సిరప్ ని ఆర్డర్ చేసి తెప్పించాను. ఈ డయాబెటిక్ సిరప్ ని ఉపయోగించిన కొన్ని రోజుల్లోనే నేను తిరిగి ఆరోగ్యంగా మారాను. ఒకప్పుడు నా డయాబెటీస్ మూడు వందల వరకు ఉంటూ ఉండేది. ఇప్పుడు అది తగ్గి నూట పది నుండి నూట పదిహేను మధ్యలోనే ఉంటుంది.
షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine V S P వారి డయాబెటీస్ సిరప్ ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకం నుండి బయటపడండి. ఆంధ్ర తెలంగాణలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.
కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల, శారీరక శ్రమ తగ్గటం వల్ల చాలామంది చిన్న వయసులోనే మధుమేహానికి గురవుతున్నారు. సరైన వేళల్లో భోజనం చెయ్యకపోవటం, నిద్ర లేకపోవటం మధుమేహానికి దారితీస్తుంది.
వంశపారంపర్యంగా మరియు తల్లిదండ్రులు వారి ముందు తరాల నుంచి కూడా టైప్ టూ మధుమేహం వస్తుంది. వైరస్ ఇన్ఫెక్షన్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మధుమేహం రావచ్చు. డయాబెటీస్ మొత్తం మూడు రకాలు. టైప్ వన్, టైప్ టూ ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. గర్భధారణ సమయంలో వచ్చే డయాబెటీస్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. బాల్యం నుంచి సంక్రమించే మధుమేహాన్ని టైప్ వన్ డయాబెటీస్ అంటారు. టైప్ వన్ డయాబెటీస్ సోకితే జీవితాంతం మందులు వాడాల్సిందే. టైప్ టూ డయాబెటీస్ అసహజ జీవనశైలి, వంశపారంపర్యం తదితర కారణాల వల్ల కూడా వస్తుంది. టైప్ వన్ మధుమేహ లక్షణాలు తొందరగానే బయటపడినా టైప్ టూ మధుమేహ లక్షణాలు మాత్రం వెంటనే బయటపడవు. ఇటువంటి భయంకరమైన షుగర్ వ్యాధితో బాధపడే వారందరూ ఇంకా ఆ బాధలకు స్వస్తి చెప్పండి.
ఈ రోజు నుంచి విఎస్పి వారి డయాబెటిస్ సిరప్ ని సేవించటం మొదలు పెట్టండి. ఇది ఆఫ్రికా అడవుల్లో నుంచి వెలికి తీసుకువచ్చిన ఒక మహా ఔషధం. దీన్ని ఉపయోగించటం వల్ల మీరు ఎటువంటి డయాబెటిస్ తో బాధపడుతున్నా మీకు కొన్ని రోజుల్లోనే పూర్తిగా నయమైపోతుంది. ఆంధ్ర తెలంగాణలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M C certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఆఫ్రికా అడవుల్లో నుండి దొరికే మొక్కలు, హిమాలయాల్లో దొరికే మూలికలతో కలిపి అద్భుత ఫార్ములాతో తయారు చేయబడింది విఎస్పి బ్రాండ్స్ వారి diabetes syrup. Hundred percent ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Hundred percent Ayurveda medicine తయారు చేయబడింది. ఇది ఇంతవరకు లక్షల మంది మధుమేహ రోగులకు మధుమేహం నుండి విముక్తి కలిగించింది. ఆంధ్ర తెలంగాణలలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. మధుమేహం మిమ్మల్ని పూర్తిగా ఆక్రమించుకోకముందే మేలుకోండి. వాడండి అరుదైన ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన విఎస్పి వారి diabetes syrup. Hundred percent Ayurveda medicine. Sugar వ్యాధి నుండి మిమ్మల్ని రక్షించే నమ్మకమైన ఔషధం. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి.